నమస్కారం, ట్రెడిషనల్ ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ Bangaladumppa Capsicom Curry చేసుకోబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. బంగాళదుంప క్యాప్సికం కర్రీకి కావాల్సిన పదార్థాలు: బంగాళదుంపలు, క్యాప్సికం, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, టమాటో, ఉల్లిపాయ, నూనె, కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పొడి, గరం మసాలా. తయారు చేసుకునే విధానం: ముందుగా కూరగాయలు కట్ చేసుకుందాం. ముందుగా క్యాప్సికం కట్ చేసుకుందాం. క్యాప్సికం కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయ కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు బంగాళదుంపని కట్ చేసుకుందాం. ముందుగా బంగాళదుంప చెక్కు తీసుకుందాం. బంగాళదుంప కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు టమాటో కట్ చేసుకుందాం. టమాటా కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ముందుగా నూనె వేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇందులో పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం.
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. బంగాళదుంప మగ్గింది. ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్ ముక్కలు వేసుకుందాం. వీటిని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. దీన్ని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకుందాం. అలాగే కొద్దిగా కారం వేసుకుందాం. కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. అలాగే కాస్తంత ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం. మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. రెండు నిమిషాలు బాగా ఉడకనిద్దాం. బంగాళదుంప క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. బంగాళదుంప క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. బంగాళదుంప క్యాప్సికమ్ కర్రీ చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నమస్కారం.